Hi friends, good morning. ఈరోజు నేను రాగి పిండితో దోశ వేస్తున్నా అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ రాగి పిండి, బెల్లము, కొంచెం సాల్ట్ అండ్ వాటర్ అనమాట. ముందుగా ఒక టీ గ్లాస్తో నేను ఒక రెండు గ్లాసులు వేసుకున్నాను అండి ఒక గిన్నెలోకి పిండిని. తర్వాత దానిలో కొంచెం బెల్లం తురుముకొని వేసుకున్నాను, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మనకు దోశ పిండి ప్యాటర్న్లో వాటర్ కలుపుకోవాలండి పల్చగా, ఓకేనా? దోశ వచ్చేటట్టు ఉండలు చుట్టూ ఉండలు కట్టకూడదండి పిండిది, కొంచెం మంచిగా కలుపుకోవాలి, ఓకేనా? ఇలాగ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే ఇంకా దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే వెంటనే వేసేసుకున్నానండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కింద చాలా మంచిదండి. ఈవెన్ రాగి జావ తాగకపోతే ఇలా దోశ వేసుకొని బెల్లం కలుపుకొని తిన్నా చాలా మంచిదండి. ఇది పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి చాలా పోషకాలు ఉంటాయి రాగి జావలో కానీ రాగి దోశలో కానీ. ఈవెన్ ఇక్కడ బెంగళూరులో అయితే రాగి ముద్ద అంటారు, రాగి సంగటి అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్. ఇది పెద్దవాళ్ళకైతే జీర్ణశక్తి తొందరగా అవుతుందండి. ఇలా తాగినా వాళ్ళకి మంచిగా ఉంటుంది. పిల్లలకు కూడా చిన్నప్పుడు నుంచి రాగిది అలవాటు చేస్తే మంచిదండి. ఈవెన్ సిక్స్ మంత్స్ బేబీస్ నుంచే ఇది మంచిగా పెడతారు. ఎందుకంటే మనం పొడి చేస్తాం కదండి బా పిల్లలకి, చిన్న నెలల పిల్లలకు కూడా, దానిలో కూడా ఈ రాగి పిండిది కలుపుతాం అనమాట, రాగులది. సరే, ఇది చాలా మంచిదండి పిల్లలకి కానీ పెద్దలకి కానీ. ఇలా జావ ఇష్టం లేని వాళ్ళు ఇలా అయినా చేసి పెట్టండి పిల్లలకి. ఎలా అయినా రోజుకి ఒక్కసారైనా ఇలాగా రాగి ప్రో ప్రోటీన్ వెళ్తే మంచిదనమాట. మనం ప్రోటీన్ పౌడర్స్ కన్నా ఇలాంటివి ప్రిఫర్ చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ఓకేనా? ఇదిగోండి ఇలా దోశ వేశాను. తర్వాత దానికి నేను రాగి ఇది పప్పు కాంబినేషన్ తీసుకున్నానండి. మనకి రాగి జావలో అయితే మనకి మజ్జిగ, బెల్లము అలాంటి కాంబినేషన్లో కూడా తాగొచ్చు అనమాట. చిన్నపిల్లలకైతే ఇలా చిన్నపిల్లలకైతే ఇలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఈవెన్ మనకి పీరియడ్స్ టైంలో కూడా రాగి జావ చాలా బాగా పనిచేస్తుందండి. బ్యాక్ పెయిన్కి సపోర్ట్గా ఉంటుంది. దీనిలో ఐరన్, విటమిన్ చాలా ఉంటాయన్నమాట, ఓకేనా? ఇది చాలా మంచిదండి. ఎవరైనా ఇలా తాగి చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా?